హాయ్ అండి అందరికీ. ఎప్పుడు ఒకేలా కాకుండా ఈ వేసవి కాలంలో ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. పొట్ట కూడా హాయిగా ఉంటుంది. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా ట్రై చేయండి. బెండకాయ పులుసు చాలా బాగుంటుందండి. నేను ఎలా చేశానో వీడియో చెప్తాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దామా. ఒక బౌల్ తీసుకొని నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకోవాలండి. తర్వాత వాటర్ వేసుకొని ఒక రెండు లేదా మూడు సార్లు ఇలా శుభ్రం చేసుకోవాలి. డస్ట్ ఉంటుంది కాబట్టి ఇలా శుభ్రం చేసుకోవాలండి. తర్వాత వాటర్ వేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఒక ఐదు లేదా పది నిమిషాల్లో నానిపోద్ది మనకి. ఈలోపు బెండకాయలను ప్రిపేర్ చేసుకోవాలి. నేనైతే ఎప్పుడైనా మనం బెండకాయ పులుసు చేసినా కర్రీ చేసినా అండి, మంచిగా శుభ్రం చేసుకున్నాక ఆరబెట్టుకోవాలండి. ఎండుంటే ఎండలో ఆరబెట్టుకోవాలి, లేకపోతే ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలి. అప్పుడే మనకి జిగురు అనేది రాదు. జిగురు అనేది రాకపోతే కర్రీ టేస్ట్గా ఉంటుందండి. లేకపోతే మనం వెంబటే కడుక్కున్న వెంబటే కట్ చేసుకుంటే జిగురు అనేది వస్తుంది, బాగుండదు కర్రీ. ఇలా ట్రై చేయండి. ఫ్యాన్ గాలికైనా ఆరిపోద్ది. ఇలా మీడియంలో కట్ చేసుకోవాలి. బెండకాయ పులుసులోకి ఇలా మీడియం కట్ చేసుకుంటేనే చాలా బాగుంటుంది. తర్వాత మెయిన్ అండి ఈ కర్రీలోకి మసాలా. చూడండి, వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడైనాక ఒక రెండు సన్న తరుక్కున్న ఆనియన్స్ వేసుకున్నాను. మెయిన్ అండి కర్రీలోకి చాలా టేస్ట్ ఉంటుంది. ఇలా ఆనియన్స్ ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు వేసుకోవాలి. ఏ పులుసు కర్రీస్కైనా ఇలా మసాలా ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటుంది. బెండకాయ పులుసులోకైనా ఫిష్ పులుసులోకైనా ఇలా మంచిగా దోరగా వేయించుకోవాలండి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. మంచిగా ఆనియన్ ఫ్రై అయితేనే కర్రీ కూడా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇక్కడ మంచిగా ఫ్రై అయిపోయింది కదా. చల్లారినాక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. మొత్తం తీసుకొని మిక్సీ చేసుకోవాలండి. తర్వాత అదే ప్యాన్లోకి ఆయిల్ వేసుకోవాలి. ఒక ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడైనాక ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు తీసుకున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర తీసుకున్నాను. ఆవాలు జీలకర్ర చిటపట అన్నాక ఆనియన్స్ వేసుకోవాలండి. మనం ముందే ప్రిపేర్ చేసుకున్నాం కదా మసాలా, మళ్ళీ కూడా ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ కూడా మంచిగా ఫ్రై కావాలి. తర్వాత ఇలా సన్నగా పొడుగ్గా చీల్చుకోవాలండి పులుసు కర్రీస్కి. ఇలా ఒక నాలుగు తీసుకున్నాను. మనకి పులుసు అనేది దగ్గర రావడానికి ఇలా పచ్చిమిర్చి వేస్తే దగ్గరకు వచ్చేస్తుందండి ఏ పులుసు కూరలైనా. తర్వాత కరివేపాకు వేసుకోవాలి. ఇలా అన్నీ ఫ్రై చేసుకోవాలి మంచిగా. తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నానండి. ఇక్కడ మనకు మాడిపోద్ది, అందుకే లో టు మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు తీసుకున్నాను.
ఇక్కడ ఫ్రై అయిపోయింది కదండి. ఇప్పుడు బెండకాయ ముక్కల్ని తీసుకోవాలి. బెండకాయ ముక్కలు కూడా ఆయిల్లో ఫ్రై కావాలండి ఎప్పుడైనా, లేకపోతే జిగురు జిగురుగా ఉంటుంది. మనం చక్కగా ఒక రెండు లేదా మూడు నిమిషాలు కుక్ చేసుకోవాలి ఆయిల్లో. చక్కగా కుక్ అవుతుందండి. లో టు మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. ఇక్కడ కుక్ అయిపోయింది. ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ కారం తీసుకున్నాను. మనం చెక్ చేసుకొని వేసుకోవచ్చు కారాన్ని. కారం వేసినా కూడా మరొక రెండు నిమిషాలు కుక్ చేసుకోవాలి. తర్వాత మనం ముందుగా పట్టి పెట్టుకున్నాం కదండి ఆనియన్ పేస్టును మెంతులు, ఆ పేస్ట్ని వేసుకోవాలి. ముందే ఆయిల్లో ఫ్రై చేసుకున్నాం కాబట్టి ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. ఇలా మసాలా వేసినాక మంచి వాసన వస్తూ ఉంటుందండి. కర్రీ కూడా దగ్గరికి వచ్చేస్తుంది ఇలా పేస్ట్ వేయడం వల్ల. తర్వాత మనకు ఎంత కావాలో అంత చింతపండు రసాన్ని తీసుకోవాలి. కొంచెం వాటర్ ఎక్కువ వేసి మరిగిస్తేనే మనకి క్వాంటిటీ కూడా దగ్గరకు వచ్చేసినాక బాగుంటుందండి, చిక్కగా ఉంటుంది పులుసు కర్రీస్. తర్వాత మెయిన్ అండి జీలకర్ర మెంతుల పొడి వేసాను ఒక half tablespoon, one tablespoon ధనియా పౌడర్ వేసాను. రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. చివర్లో కొత్తిమీర వేసుకోవాలండి. అంతేనండి, బెండకాయ పులుసు రెడీ అయిపోయింది. ఒక బౌల్లోకి సర్వ్ చేసుకోవాలి. చూడండి, మనకి చల్లారినాక కర్రీ కన్సిస్టెన్సీ కూడా ఇలా రావాలి. అప్పుడే మనకి రైస్లోకి చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. Thank you అండి అందరికీ.